హాయ్ ఫ్రెండ్స్, మేము గుడాకేశ ప్రమోద్ అచ్యుత్ బ్రదర్ దగ్గరికి ఇప్పుడు 3 o'clock కలవడానికి వెళ్తున్నాము. మరి మార్నింగు కేబీఆర్ పార్క్లో ఎనర్జీ వాక్ అండ్ మెడిటేషన్ పొద్దున్నే 5:30 to 7:30 meditation చేయబోతున్నాం.
6:30.
6 to 7:30 meditation చేయబోతున్నాము. దాన్ని సెల్లు అక్కడికి వెళ్ళి సెల్లు తీసి పెడదాం.
సెల్లు తీసి పెట్టాలి మనం.
ఓకే, ఇప్పుడు ఆడికి వెళ్తున్నాం అనమాట. వెళ్ళే ముందు దారిలో మీకు ఒక మంచి అద్భుతమైన సరదాగా రెండు మాటలు మాట్లాడుకొని. ప్రమోద్ అచ్యుత్ గుడాకేశ, ఆయన దగ్గర ఉన్న గొప్పతనం ఏంటంటే నిద్ర పట్టకుండా టెన్షన్ ఉండే వాళ్ళకి ఏం చేస్తున్నారంటే ఆయన ఈ గుడాకేశాలో ఏదైతే నీకు నిద్ర పట్టలేదో అది ఒక ధ్యానం మెడిటేషన్గా నీవు దాన్ని తీర్చిదిద్దుకోమని చెప్పి ఆయన మనకి ఇచ్చే సందేశం అన్నమాట.
ఆయన ఇచ్చే ఒక
ఆయన కోర్సు కూడా.
మళ్ళీ నవ్వు.
నవ్వు.
ఆత్మస్థితే నవ్వు. ఆత్మస్థితి, ఆత్మలో ఉండ ఏడు గుణాల్లో ఒక అద్భుతమైన గుణం ఒకటి నవ్వు.
నవ్వు. ఎందుకంటే మొన్న మేము రాజుగారు మంత్రచేసిన ఆశ్రమంకి వెళ్ళినప్పుడు ఒక డాక్టరు, వియత్నాం నుంచి వచ్చిన ఒక డాక్టరు అక్కడ తెలిసిన ఆయన చెప్పాడు, నవ్వు ఒక 380 సెల్స్ని యాక్టివ్ చేస్తాయంట. ఒక ఎమోషనల్ ఒక 300-400 సెల్స్ని కిల్ చేస్తాయంట. అంటే మనిషి ప్రతి క్షణం మన ఆనందంగా నవ్వుతూ మనం కానీ జీవితం సాగిస్తూ ఉంటే మన లోపల సెల్స్ అన్ని 24 అవర్స్ యాక్టివ్గా ఉంటాయి.
ఆనందంతో ఆనందమైన సెల్స్ పుట్టిస్తాయి.
ఎస్.
అది నశించే ముందు ఇంకా ఆనందం సెల్ పుట్టించి వెళ్తాయి.
ఇది ప్రమోద్ అచ్యుత్ గారు ఆయన ఆ టెక్నిక్ చేసి ఎంతోమందికి ఈ ధ్యానంలో టెన్షన్స్ ఉండే వాళ్ళకి, నిద్ర పట్టిన వాళ్ళకి ఎనీ టైం ధ్యానం చేసుకోవచ్చు అని 24 అవర్స్ అండ్ ధ్యానం అండ్ డ్యూటీ అంటారు కదా సినిమాలో డైలాగ్, 24 అవర్స్ ఆన్ డ్యూటీ అంటారు కదా, అలాగా మా సీను కూడా 24 అవర్స్ ఆన్ డ్యూటీలో ఉన్నాడు. ఇప్పుడు భోంచేసి మాతోటి ఎక్కాడు అనమాట మా సీను గారు. అలాగా 24 అవర్స్ అలా ధ్యానాన్ని అని చెప్పి చెబుతున్నాడు ప్రమోద్ అచ్యుత్ గారు. ఇప్పుడు ప్రమోద్ అచ్యుత్ గారిని మాకు 1 అవర్ సరదాగా ధ్యాన కబుర్లు చెప్పుకోవడానికి కోసం కలవడానికి వెళ్ళబోతున్నాం అనమాట.
ఆలోచనలు.
భాష సినిమా రావాలనేది అది సెకండ్ లెవెల్ అన్నమాట, డీప్ ధ్యానం అన్నమాట.
ఓ కనిపిస్తున్నాయి అంతేగాని ఆలోచన మాట్లాడలే, లోపల ఏమనుకోవాలా.
అది కనిపిస్తున్నాయి కదా, అది అదే మాట్లాడట్లేదు. అదే అది మనం కళలు అది వేరే సూక్ష్మ శరీరం అవన్నీ కనిపించాలంటే థర్డ్ I అని ఇవన్నీ అంటే అందరు థర్డ్ I అంటే కనిపించేది కనిపించేది ఇది స్టార్ట్ అయింది అనమాట.
ఓ
ఇక్కడ కూడా ఏం చేయాలి, మళ్ళీ కనిపించితే మళ్ళీ అక్కడ కూడా వాటిని కూడా ఆపి అక్కడ కూడా నేను ధ్యానంలో కూర్చున్నా వాటిని కూడా ఆపాలి.
వాటిని కూడా ఆపాలి. కనిపించా
అది నెక్స్ట్ అడ్వాన్స్ లెవెల్ ధ్యానం.
అడ్వాన్స్ లెవెల్.
ఆలోచనలు కాదు, పిక్చరేషన్ కూడా ఆపాలి.
ఇంకొంచెం
పిక్చరేషన్ కూడా ఆపాలి.
పిక్చరైజేషన్ ఆపడం అది సీనియర్ ధ్యానం. అది ఇంకా దీనికన్నా డీప్ ధ్యానం.
ఓ డీప్ అనుకుంటా పిక్చరేషన్ కూడా.
పిక్చరైజేషనే డీప్ కదా, అది డీపర్ ధ్యానం అంటారు. ఫస్ట్ శరీరం మాయమైపోయింది అనేది శరీరం
అయింది అయింది, అసలు ఏం లేదు
మాయమైపోయింది. మాకు అసలు తెలియదు, పూర్తిగా లేదు.
అదే ఇప్పుడు ఇది అంటే 3 లెవెల్స్ 4 లెవెల్స్ చెప్తాను. ఫస్ట్ ఏంటి మీకు వచ్చిందంటే ఆలోచనలు ఆపాము, అది ధ్యానం, అది థాట్లెస్ స్టేజ్ ధ్యానం.
ఆపాము.
అది థాట్లెస్ స్టేజ్ ఫస్ట్ లెవెల్. అది ఫస్ట్ మనం గేర్లు వేసుకుని వెళ్తాం అనమాట.
అదే
అది సెకండ్ గేర్ అంటే బాడీ మాయమైపోద్ది.
బాయ్ మాయమైంది.
ఎప్పుడైతే రెండో లెవెల్ వచ్చింది డీప్ మెడిటేషన్, దీన్ని ఇది మెడిటేషన్, థాట్లెస్ స్టేజ్ అది మెడిటేషన్.
మెడిటేషనే కానీ కొంచెం
ఇది డీప్ మెడిటేషన్, శరీరం మాయమే.
మాయమైంది.
మూడో డీపర్ మెడిటేషన్ అంటే ఇక్కడ మన కళలో సూక్ష్మ శరీరాలు అన్ని పిక్చర్స్ స్టార్ట్ అయ్యాయి. ఇది డీపర్, ఎందుకంటే బాడీ మాయమైనప్పుడు ఇది మూడో స్టార్ట్ అవుద్ది.
ఓ పిక్చర్ స్టార్ట్ అయింది.
మూడో స్టార్ట్ అంటే మీకు మంచి కుదిరింది అనమాట.
ఓ కుదిరింది. అదే నాకు రూపమే వచ్చింది తప్ప ఏదైనా కడుతుంది
ఎప్పుడైతే కళలు సూక్ష్మ శరీరాలు అన్ని పిక్చర్స్ స్టార్ట్ అయినా అక్కడ కూడా మన ఎరుకతో అక్కడ కూడా అక్కడ నేను ధ్యానం చేస్తున్నాను కదా గుర్తుపట్టి నేను ఇవి ఎందుకు చూడాలి, అవసరం లేదు కదా నాకు అనేది అవి కూడా ఆపి నేను ధ్యానం చేయగలను.
అవసరం లేదు కదా
అది డీపెస్ట్ మెడిటేషన్ అనమాట. అది గాఢ నిద్రతో సమానం.
ఓ
అప్పుడు అది అక్కడికి వెళ్ళి ఆపగలిగిన వాడు ఏమవుతుందంటే అప్పుడు అరగంట ధ్యానం 6 గంటల నిద్రతో సమానం. ప్రతిసారి చెప్పా ఆ ఎక్స్పీరియన్స్ వచ్చేస్తుంది అనమాట వెంటనే. అక్కడ కూడా అది వెళ్ళాలి ఫస్ట్, ఇది శరీరం మాయమైపోవాలి, తర్వాత కళలు అవన్నీ ఇట్లా ఆపాలి, అక్కడ మనం ధ్యానం చేయాలి.
ధ్యానం ధ్యానం చేయాలి.
అది పట్టు సాధించడం గుడాకేశ అనమాట. అది దాని లోపల చాలా ఉంది. ఇప్పుడు మీకు ఇది చెప్పి ఏదైతే మెడిటేషన్ చేయించానో నిమిషము 2 నిమిషాలు ఇదంతా కూడా గోల్డెన్ ఫార్ములా మెడిటేషన్ యూట్యూబ్లో ఉంది. ఇది ఎప్పుడైనా మీరు
ఓకే
ఇంకొక మాది మేము నెమరేసుకుంటాం, చూసుకుంటాం. సీన్ ఎక్కడ సీన్ గోల్డెన్ మెటీరియల్ అనేది కొడితే యూట్యూబ్లో వస్తుందంట.
పెట్టుకుని వచ్చేస్తుంది. Golden Formula meditation ప్రబోధం కొడితే వస్తుంది, తెలుగులో వస్తుంది.
okay sir.
ఇది పెట్టుకుని ఇది ఎవరికి ఇచ్చినా చాలా మందికి ఇంకా ఆలోచన లేకుండా భలే చేస్తారు. ఫస్ట్ రోజు నుంచి చేయొచ్చు అనమాట.
Good good.
ఎందుకంటే అలా 15 minutes count చేస్తే 20
మరి రేపు 6 to 7, 7:30. Okay, మేము కూడా వస్తాం.
కనిపించేస్తుందా?
ఓకే, రేపు ఏదైనా మీరు సరదా రావంటే మన చిలుకూరు బాలాజీ మన ఫామ్లో సరదాగా మీకు టైం మీకు ఏమైనా డ్యూటీ లేదనుకుంటే
సినిమా రావడం అది కూడా ఒక లెవెల్, మంచి లెవెల్ అది. ఎప్పుడైతే ఆలోచనలు
ప్రోగ్రామ్
ప్రోగ్రాం బట్టి అనుకుంటే మన అసిస్టెంట్ తోటి మాట్లాడితే కావాల్సి సరదాగా వచ్చి ఈ వాకింగ్ చేసుకొని సరదాగా
సినిమా రావడం అనేది అది సెకండ్ లెవెల్ అన్నమాట, డీప్ ధ్యానం. అది కనిపిస్తున్నాయి కదా, అది
ఏ టైం ఉందా?
మీ టైం మాట్లాడలేదు, మాకు షూట్ లేదు అక్కడ అందరు కొంచెం భోజనం చేస్తారు, అట్లే అక్కడ భోజనం
అదే అది కళలు అది వేరే సూక్ష్మ శరీరం అవన్నీ కనిపించాలంటే థర్డ్ I ఇవన్నీ అంటే 6 రోజుల్లో ఎప్పుడు మీకు ఈ 6 రోజుల్లో
ఈ 6 డేస్లో మీకు ఎప్పుడైనా మేము చెప్తాం.
చెప్తామంట, ముందుగానే చెప్తామంట.
1 వీక్లో మీకు
వాటిని కూడా చెప్తే మనం
వాటిని కూడా మీకు నచ్చిన ప్రోగ్రాం.
మీ ప్రోగ్రామ్ ఉంటాయి కదా.
అది నెక్స్ట్ అడ్వాన్స్ లెవెల్.
Advance level.
మేము కూడా మాకు ఇప్పుడు మా రేపు వెళ్తున్నాం, మా కంఫర్టబుల్ కూడా మీకు త్రో చేస్తూ ఉంటాం. 2 డేస్ ఈ రోజు ఖాళీగా ఉన్న ఈ రోజు ఖాళీగా చెప్తూ ఉంటాం.
ఆ! పిక్చరైజేషన్ కరెక్ట్.
ఆ రోజు నీకు కంఫర్టబుల్ ఉంటే మీరు మూవ్ అవ్వచ్చు.
కరెక్ట్.
డీప్ అనుకుంటా రిక్రియేషన్ కూడా.
పిక్చరైజేషనే డీప్ కదా! అది డీప్ అంటే నా కాళ్ళు నిద్రపోయాయి.
మార్నింగ్ శరీరం మాయమైపోయిందా మీకు? శరీరం శరీరం తెలియలేదు,
అయింది అయింది, అసలు ఏం లేదు.
అహా! అదే ఇప్పుడు ఇది అంటే 3 లెవెల్స్, 4 లెవెల్స్ చెప్తాను.
పూర్తిగా లేదు.
ఫస్ట్ ఏంటి ఇప్పుడు మీకు వచ్చిందంటే ఆలోచనలు ఆపాము. అది ధ్యానం.
ఆపాము.
అది థాట్‌లెస్ స్టేజ్ ధ్యానం.
ఆ, ఆ.
అది థాట్‌లెస్ స్టేజ్. ఫస్ట్ లెవెల్ అది. ఫస్ట్ మనం గేర్లు వేసుకొని వెళ్తాం అనమాట.
అదే అదే.
సెకండ్ గేర్ అంటే బాడీ మాయమైపోద్ది.
మాయమైంది.
ఎప్పుడైతే రెండో లెవెల్ వచ్చింది, డీప్ మెడిటేషన్ దీన్ని. ఇది మెడిటేషన్. థాట్‌లెస్ స్టేజ్ అది మెడిటేషన్.
మెడిటేషనే కానీ కొంచెం
ఇది డీప్ మెడిటేషన్. శరీరం మాయమై.
మాయమైంది.
మూడో డీపర్ మెడిటేషన్ అంటే ఇక్కడ మన కళలు, సూక్ష్మ శరీరాలు అన్ని పిక్చర్స్ స్టార్ట్ అయ్యాయి. ఇది డీపర్. ఎందుకంటే బాడీ మాయమైనప్పుడు ఇది మూడో స్టార్ట్ అవుద్ది.
ఓ పిక్చర్ స్టార్ట్ అయింది.
మూడో స్టార్ట్ అంటే మీకు మంచి కుదిరింది అనమాట.
ఓ కుదిరింది. అదే నాకు రూపమే వచ్చింది తప్ప ఎలా కడుతుంది.
ఎప్పుడైతే కళలు, సూక్ష్మ శరీరాలు అన్ని పిక్చర్స్ స్టార్ట్ అయినా అక్కడ కూడా మన ఎరుకతో ఉండి అక్కడ కూడా అక్కడ నేను ధ్యానం చేస్తున్నాను కదా, గుర్తుపట్టి నేను ఇవి ఎందుకు చూడాలి, అవసరం లేదు కదా నాకు అనేది అవి కూడా ఆపి నేను ధ్యానం చేయగలను.
అవసరం లేదు కదా.
అది డీపెస్ట్ మెడిటేషన్ అనమాట. అది గాఢ నిద్రతో సమానం.
ఓ
అప్పుడు అది అక్కడికి వెళ్ళి ఆపగలిగిన వాడు ఏమవుతుందంటే అప్పుడు అరగంట ధ్యానం 6 గంటల నిద్రతో సమానం ప్రతిసారి చెప్పా.
ఆ.
ఆ ఎక్స్పీరియన్స్ వచ్చేస్తుంది అనమాట వెంటనే. అక్కడ కూడా అది వెళ్ళాలి ఫస్ట్, ఇది శరీరం మాయమైపోవాలి, తర్వాత కళలు అవన్నీ ఆపాలి, అక్కడ మనం ధ్యానం చేయాలి.
ధ్యానం ధ్యానం చేయాలి.
అది పట్టు సాధించడమే గుడాకేశ అనమాట. అది దాని లోపల చాలా ఉంది. ఇప్పుడు మీకు ఏదైతే మెడిటేషన్ చేయించానో నిమిషము, 2 నిమిషాలు ఇదంతా కూడా గోల్డెన్ ఫార్ములా మెడిటేషన్ యూట్యూబ్లో ఉంది. ఇది
Okay
ఇంకొక మళ్ళీ మేము నెమరేసుకుంటాం, చూసుకుంటాం.
ఎప్పుడైనా మీరు ఇది ఎప్పుడైనా మీరు పెట్టుకుని
సీన్ ఎక్కడ సీన్ గోల్డెన్ మెటీరియల్ అనేది కొడితే యూట్యూబ్లో వస్తుందంట.
వచ్చేస్తుంది. Golden Formula meditation ప్రబోధం కొడితే వస్తుంది, తెలుగులో వస్తుంది.
okay sir.
ఇది పెట్టుకుని ఇది ఎవరికి ఇచ్చినా చాలా మందికి ఇంకా ఆలోచన లేకుండా భలే చేసేది. ఫస్ట్ రోజు నుంచి చేయొచ్చు అనమాట.
Good good good.
ఎందుకంటే అలా బాగా.
Thank you. మరి రేపు 6 to 7, 7:30.
7:30. 7:30.
Okay, మేము కూడా వస్తున్నాం.
అలాగే.
ఓకే, రేపు ఏదైనా మీకు సరదాగా రావాలంటే మన చిలుకూరు బాలాజీ మన ఫామ్లో సరదాగా మీకు టైం అంటే మీకు ఏమైనా డ్యూటీ లేదనుకుంటే
సరే
ప్రోగ్రామ్
మీ ప్రోగ్రాం బట్టి ఏదైనా అనుకుంటే మన అసిస్టెంట్ తోటి మాట్లాడితే కారు సరదాగా వెళ్ళి ఈ వాకింగ్ చేసుకొని
అలాగే అలాగే. ఓకే ఓకే.
మీ మీ టైం అంటే
సరదాగా మీ టైమింగ్ చూసుకుంటే మాకు షూట్ లేదు అక్కడ అందరు కొంచెం భోజనం చేసి సరదాగా అరిటాకులో భోజనం
ఓకే ఓకే. అవునా? సరే రేపు కాదు కానీ ఈ 6 రోజుల్లో ఎప్పుడు మీకు ఈ 6 రోజుల్లో
6 డేస్లో మీకు ఎప్పుడైనా మేము చెప్తాము.
ఏ చెప్తామంట, ముందుగానే చెప్తామంట.
1 వీక్లో మీకు
చెప్తే మనం వెళ్దాము.
మీరు ప్రోగ్రాలు ఉంటాయి కదా మా
మీకు ఫిక్స్డ్ ప్రోగ్రాలు ఉంటాయి కదా,
అదే అదే ఒకసారి చూసి నేను కూడా ఒకసారి స్కెడ్యూల్ ఒకసారి మాట్లాడతాను.
తెలుగు.
పర్ఫెక్ట్.
మేము కూడా మాకు ఇప్పుడు రేపు వెళ్తున్నాం, మా కంఫర్టబుల్ కూడా మీకు త్రో చేస్తూ ఉంటాం. 2 డేస్ ఈ రోజు ఖాళీగా ఉన్న ఈ రోజు ఖాళీగా చెప్తూ ఉంటాం. ఆ రోజు నీకు కంఫర్టబుల్ ఉంటే మీరు మూవ్ అవ్వచ్చు.
కరెక్ట్ కరెక్ట్. అవును అవును పర్ఫెక్ట్.
ఓకే.
అలాగే master. Very good, thank you.
Morning.
నా కాళ్ళు కూడా నిద్రపోయాయి.